కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు రాత్రి వరకు నాంపల్లి పోలీస్ స్టేషన్లో ఆందోళన కొనసాగించారు. తోటి స్టాఫ్ నర్సులకు ఇస్తున్న నియామక పత్రాలు తమకు ఇవ్వాలని ఎల్బీ స్టేడియం వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తమ గోడు విన్నవించడానికి వస్తే తమను పోలీసులు అన్యాయంగా అరెస్టు చేశారని బాధిత కాంట్రాక్ట్ నర్సులు ఆవేదన వ్యక్తం చేశారు. రాత్రి వరకు మహిళలను పోలీసులు విడుదల చేయకుండా నిర్బంధించారని వాపోయారు. తమకు పిల్లలు ఉంటారని గర్భవతిని చూడకుండా ఓ నర్సును కూడా విడుదల చేయకుండా రాత్రి వరకు ఎలా పోలీస్ స్టేషన్లో ఎలా ఉంచుకుంటారని ప్రశ్నించారు. తమకు 20% వెయిటేజ్ మార్క్స్ ఇచ్చి క్రమబద్ధీకరణ చేయాలని శాంతియుతంగా ప్లకార్డులు పట్టుకుని నర్సులు నిరసన చేపడితే మహిళలను చూడకుండా లాక్కుని వాహనంలో పడవేశారని కన్నీరు పెట్టుకున్నారు. తమకు న్యాయం చేయాలని ప్రజా దర్బార్ సచివాలయం వెళ్లినా పట్టించుకోకపోవడంతో ఎల్బీ స్టేడియానికి వచ్చామని తెలిపారు. అక్కడ కూడా తమకు న్యాయం చేయవలసిన రాష్ట్ర ప్రభుత్వం పోలీసులతో అక్రమంగా అరెస్టు చేయించారని ఆందోళన వ్యక్తం చేశారు. కరోనా విపత్కర సమయంలో కుటుంబ సభ్యులను వదులుకుని తమ ప్రాణాలు పణంగా పెట్టి సేవలు చేశామని తెలిపారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ వేదనను అర్థం చేసుకుని తమకు ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని వారు వేడుకున్నారు. 6956 స్టాఫ్ నర్సులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేసిన విషయం తెలిసిందే.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి నమస్కరించి మా మనవిలు మేము తెలియజేస్తున్నాము. ఈరోజు మేము ధర్నా చేయడానికి కాదు, మీకు వ్యతిరేకంగా మాట్లాడడానికి కాదు, దేనికి కూడా రాలేదు సార్. చాలాసార్లు మిమ్మల్ని కలవడానికి వస్తే మాకు ఛాయిస్ ఇవ్వలేదు, మమ్మల్ని కల్పించలేదు. కాబట్టి ఎలాగో మీరు అక్కడ మాకు మా స్టాఫ్ మాలో కొంతమందికి జాబ్ వచ్చింది కాబట్టి అక్కడ మీరు వస్తారు ఆశతో మిమ్మల్ని ఖచ్చితంగా కలవాలి అని మాత్రమే వచ్చాం సార్. సో ఆ వచ్చినందుకే మేము ఎక్కడ గొడవ చేస్తామో, ఎక్కడ ధర్నా చేస్తామో, అసలు మేము ధర్నా చేయలే, ఏం చేయలేదు సార్. మిమ్మల్ని కలవడానికి వచ్చాము. సో మమ్మల్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో వేశారు సార్. రేవంత్ అన్న, మీ ప్రభుత్వంలో ఆడపిల్లలు ఈ టైం వరకు ఈ పోలీస్ స్టేషన్లో ఉండకుండా చేయండి అన్న. మీ చెల్లెళ్ళమన్నా, మీరు మా కన్నతో తండ్రితో అందరితో సమానమన్నా. ఒక ఆడపిల్లకు న్యాయం జరుగుతుంది అని అంటే రేవంత్ అన్న నాయకత్వంలో జరుగుతుందని మీకు మేము నమ్మి ఓట్లేసామన్నా. ఇంత ఈ టైంలో కూడా ఒక పోలీస్ స్టేషన్లో ఉండి నీ పాదాల సాక్షిగా నేను ఇట్లా మాట్లాడుతున్నా, మాకు న్యాయం చెయ్యండి, మాకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని, నీ ప్రభుత్వంలో జరుగుతుందని మేము నమస్కరించి ఈ మనవులు మేము తెలియజేస్తున్నామన్నా. Thank you.
Sir, నా పేరు ప్రభావతి, నేను పిమ్స్ స్టాఫ్ని సార్. 2020లోన మేము కోవిడ్ కోసం స్టాఫ్ నర్స్గా రిక్రూట్ అయినాం సార్. యాక్చువల్లీ అప్పుడు నోటిఫికేషన్ పడింది ఎగ్జామ్, స్టాఫ్ నర్స్ ఎగ్జామ్స్ కోసం. సో అందులోన మాకు 20% వెయిటేజ్ ఇస్తారని లాస్ట్ గవర్నమెంట్ మాకు హామీ ఇచ్చింది. హరీష్ రావు గారు ఇట్లా చెప్పారు మాకు. బట్ మాకు అట్లాంటి మార్క్స్ ఏమి యాడ్ చేయలేదు. దాని తర్వాత ఎగ్జామ్ పెట్టారు, 3 షిఫ్ట్ వైజ్గా పెట్టారు. ఎగ్జామ్ పెట్టింది వాళ్ళే, పేపర్ ప్రిపేర్ చేసింది వాళ్ళే, అంటే మా ఎట్లాంటి క్వశ్చన్స్ ప్రిపేర్ చేసిన అన్ని వాళ్ళే. బట్ కాకపోతే 3 షిఫ్ట్లోనే ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళకి మార్క్స్ యాడ్ చేశారు, థర్డ్ షిఫ్ట్ వాళ్ళకి మార్క్స్ కట్ చేశారు. దానివల్ల ఇప్పుడు మాకు వచ్చే జాబ్ కూడా పోయింది, వెయిటేజ్ మాకు కరెక్ట్గా రాలేదు, దానివల్ల న్యాయం జరగలేదు. అండ్ తర్వాత 1800 పోస్టులు యాడ్ చేశారు. అందులో కూడా ఇప్పుడు జోనల్ వైజ్గా చూసుకున్నప్పుడు అప్పుడు యాడ్ చేసినప్పుడు అన్ని జోన్లకు ఈక్వల్గా యాడ్ చేయాలి, ఈక్వల్గా యాడ్ చేయలేదు. అంటే 6th జోన్కి ఓన్లీ 11 పోస్టులు యాడ్ చేసినారు. అంటే ఇక్కడ 6th జోన్లోన మీకు 50 మార్క్స్ వచ్చిన వాళ్ళకి జాబ్ రాలేదు. అండ్ అదర్ జోన్లో వచ్చేసి 35 మార్క్స్ 40 మార్క్స్ వచ్చిన వాళ్ళకి జాబ్ వచ్చింది. ఇక్కడ ఎక్కడ న్యాయం ఉంది సార్ చెప్పండి? చదివిన వాళ్ళకి అట్లనేనా జాబ్స్ రాలేదు, ఎంత బాధపడుతున్నాం. సరే మా బాధ చెప్పుకోవడానికని హెల్త్ మినిస్టర్ని కలవడానికి వెళ్ళాము, అక్కడ మాకు ఏమీ స్పందన ఏమీ దొరకలేదు. తర్వాత రేవంత్ రెడ్డి సార్ని కలవడానికి వెళ్ళాము, అక్కడ కూడా మాకు ఏమీ రెస్పాన్స్ సరిగా రాలేదు. సరే అని అట్లీస్ట్ మేము ఇప్పుడు ఎల్బీ స్టేడియం దగ్గరకు వెళ్ళి ఇట్లా మీడియా ద్వారా మా బాధని చెప్పుకోవడానికి సార్ని కలుద్దామని వెళ్ళాము. జస్ట్ అక్కడ మేము ధర్నా చేయాలని వెళ్ళలేదు, జస్ట్ లెటర్ ఇచ్చి మా బాధని చెప్పుకుందామని వెళ్ళాము అంతే. పోలీసులు మొత్తం మాకు రౌండ్ అప్ చేసి అక్కడ మేము ఒక సైడ్కి నిల్చున్నాం. అట్లీస్ట్ మేము గేట్ ముందరికి వెళ్ళలేదు, అట్లీస్ట్ ధర్నా చేయాలని ఏమీ చేయలేదు. జస్ట్ మా అంతకు మేము నిల్చున్నాం, మమ్మల్ని రౌండ్ అప్ చేసి వ్యాన్ తీసుకొని వచ్చి ఇక్కడ 3:30కి తీసుకొచ్చారు. ఇప్పటి వరకు మమ్మల్ని పోలీస్ స్టేషన్లోనే ఉంచారు. మేము లేడీస్ సార్, మాకు ఇంట్లో ఫ్యామిలీస్ ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా సార్. మిమ్మల్ని ఎంతసేపు అని ఇలానే ఉంచుతారు. మమ్మల్ని పంపించండి అంటే అసలుకి ఎవరు పట్టించుకోవట్లేదు. అక్కడికి కాల్ చేయండి సార్, మేము వెళ్ళాలి సార్, మేము మళ్ళీ ధర్నా చేయడానికి అక్కడికి వెళ్ళాం సార్, మేము మా ఇంటికి వెళ్తామంటే కూడా అసలు ఏమి స్పందించట్లేదు. ఎవరంతా వాళ్ళు ఉంటున్నారు. అసలు మా ప్రోటోకాల్స్ మాకున్నాయంటే మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి కదా సార్, మేము 10 మెంబర్స్ వచ్చాము మేము ఇక్కడికి.
మొత్తం మీరు ఎంతమంది ఉన్నారమ్మా? మొత్తం మీరు ఎంత?
అసలు కొంతమంది కూడా అసలు కొంచెం కూడా రెస్పాన్స్ అవ్వట్లేదు. మేము ఎవరికి చెప్పుకోవాలి, మాకు ఫ్యామిలీస్ ఉంటాయి కదా సార్. మేము మాట్లాడడానికి వచ్చినప్పుడు ఇట్లా బిహేవ్ చేయడం ఎంతవరకు? ఒక ప్రెగ్నెంట్ అసలు లాక్టేటింగ్ మదర్ వచ్చింది, ఇట్లా ఇష్టం వచ్చినట్టు వాళ్ళని వ్యాన్లో ఎక్కించేశారు. అసలు ఇంకా ఎక్కడ సార్ మేము ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలి?
నేను ఒకసారి మాట్లాడొచ్చా?
గవర్నమెంట్ ఇలా మా పట్ల ఇట్లా బిహేవ్ చేస్తే మేము ఏం చెప్తాం చెప్పండి?